యేసుతో ఉన్నవారమేనా? మనం ఎవరితో ఉండాలా? ఎవరితో ఉండాలి? యేసు ప్రభుతో మనం ఉండాలి. దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే దేవుడు వాక్యం చెప్తున్నారు. అపోస్తుల కార్యం నాలుగో అధ్యాయం పదమూడవ వచనం, పదమూడవ వచనం. అపోస్తుల కార్యం నాలుగో అధ్యాయం పదమూడవ వచనం. వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు వారు విద్య లేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. హల్లెలూయా, Praise the Lord. ఈ పేతురు యోహానులను చూసిన సమాజమంతా, ప్రధానులంతా, అధికారులంతా, పెద్దలంతా, ఇక్కడ జరిగిన సందర్భం ఏంటో చెప్తాను, నేను వినండి. వింటు వింటున్నారా? ప్రభునందు ప్రియులారా, మూడవ అధ్యాయంలో పగలు మూడు గంటలకు పేతురు యోహాను ఈ ఇద్దరు శిష్యులు కూడా ఏం చేస్తున్నారంటే, అమ్మా పిల్లలతో ఆడుకోరు, వింటున్నారా? ఈ పేతురు యోహానులు యేసు ప్రభు యొక్క శిష్యులు ఇద్దరు కూడా పగలు మూడు గంటలకు, అంటే మధ్యాహ్నం మూడు గంటలకు శృంగారం అనే దేవాలయం ఉంది యెరూషలేములో. ఆ యెరూషలేములో ఉన్న దేవాలయంలోనికి ఎందుకు పోతున్నారు? ప్రార్థన చేసుకోవడానికి వెళ్తున్నారు. ఎవరెవరు? పేతురు యోహాను ఇద్దరు కూడా ప్రార్థన చేసుకోవడానికి మధ్యాహ్నం మూడు గంటలకు మందిరానికి వస్తున్నారు. ఈ మందిరానికి వచ్చేటప్పుడట ఎక్కి వెళుతుండగా అక్కడ ఏం జరిగింది? పుట్టి కుంటివాడైన ఒక మనుష్యుడు నలుగురు మనుషులు మోసుకొస్తున్నారు. పుట్టి అంటే పుట్టుకతో కుంటివాడు, వాడు నడవలేడు, వాడు యవనస్తుడు ఉన్నాడు, వానికి నలభై సంవత్సరాలు బైబిల్ చెప్తున్నారు. ఈ వ్యక్తిని ఏం చేస్తున్నారంటే నలుగురు మనుషులు రోజు మోసుకొచ్చి ఈ దేవాలయం మెట్ల మీద కూర్చోబెడుతున్నారు. దేవాలయం అన్న కాడ ఏముంటారమ్మా? భిక్షగాళ్ళు ఉంటారు, అడుక్కునే వాళ్ళు ఉంటారు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకోసమే బైబిల్ చెప్తున్నారు, ఈ కుంటివాడైన మనుషుని నలుగురు వ్యక్తులు మోసుకొచ్చి ఆ మెట్ల దగ్గర దేవాలయం ముందర కూర్చోబెడితే వీడు ఏం చేస్తున్నాడు తెలుసా? ఆ దేవాలయం మెట్ల మీద కూర్చొని వాని ముందు ఒక పరదేసుకొని దేవాలయంలోకి ఎక్కి వెళుతున్న వారందరినీ అయ్యలారా అమ్మలారా ఏం చేయమంటున్నాడు? నాకు దానం చేయమంటున్నాడు. హల్లెలూయా. ఎక్కి వెళుతున్న వారందరినీ ఏం చేస్తున్నాడు? భిక్ష అడుగుతున్నాడు. అయ్యా సాయం చేయి, కాళ్ళు లేని ఉన్నాయా, కన్ను లేని ఉన్నాయా? ఒక్కడే కాదు, చాలా మంది ఉన్నారు అక్కడ భిక్షగాళ్ళు. దేవాలయం అనగానే చాలా మంది భిక్షగాళ్ళు ఉంటారు. ప్రభునందు ప్రియులారా, మనం కూడా భిక్షగాళ్ళమే, మనం కూడా దేవుణ్ణి అడుక్కోవడానికి వచ్చాం. హల్లెలూయా.
వాడు భౌతికంగా వింటున్నారా కుంటివాడేమో కానీ మనం ఆత్మీయంగా కుంటోళ్ళం. దేవుని కొరకు నడవలేని కుంటోళ్ళం, మనం దేవుని కొరకు ప్రయాసపడలేని కుంటోళ్ళం. మందిరానికి వెళ్ళాలంటే టైంకు పోవాలంటే కాళ్ళు రావు మనకు, కుంటోళ్ళమే. అర్థమవుతుందా? ఆడేమో భౌతికంగా లోకానికి కూడా కుంటోడు, నడవలేడు. మనం కూడా కుంటోళ్ళమే. ఎందుకో తెలుసా? టైంకి వత్తలేంగా, కుంటోళ్ళమే, కుంటితనమే ఉన్నది మనలో. ఎందుకు ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నానంటే ప్రభునందు ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఆ శృంగారం అనే దేవాలయానికి ఈ పేతురు యోహానులు సేవకులు ఇద్దరు కూడా ప్రార్థన కోసం మాట్లాడుకుంటా, ఇవాళ ఎవరెవరి కొరకు ప్రార్థన చేద్దాం, ఆ ఆరోగ్యం బాగాలేదు కదా, హాస్పిటల్లో ఉంది, ఆమె కొరకు ప్రార్థన చేద్దాం, ఈ అమ్మ కొరకు ప్రార్థన చేద్దాం, యేసు ప్రభు కొరకు ప్రార్థన చేస్తాం, దేవుని రాకడ కొరకు ప్రార్థన చేద్దాం, ఇంకా మన ఇంటి పక్కలకు వాళ్ళకు రోజు పంచాయతీలు అవుతున్నాయి, వాళ్ళ కొరకు ప్రార్థన చేద్దాం. ఈ రోజు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు ఇంటి పక్కల వాళ్ళ కోసం? అయ్యో వాళ్ళ ఇంట్లో రక్షణ లేదు, వాళ్ళ ఇంట్లో భర్త తాగుబోతున్నాడు, వాళ్ళ ఇంట్లో భార్య అనారోగ్యంతో ఉంది. ఈ రోజుల్లో క్రైస్తవులకు ఇవేమి పట్టింపు లేవు, పెద్దగా ఏమి లేవు. పొద్దాక పోయి రావడం, పొద్దు వచ్చిన తర్వాత దేవా నాయనా నీకు స్తోత్రం, మేము వచ్చాం, చక్కగా తీసుకొచ్చినాం, ఏ యాక్సిడెంట్ కాలేదు నాకు, మంచిగా భోజనం తిన్నాం, నన్ను నా పిల్లల్ని దీవించు, రేపు పొద్దుగాల బతుకుంటే రేపు పొద్దుగాల కలుస్తా ప్రభా అని పడుకోవడమే. మరి ఇంటి పక్కల గురించి ఎవరు ప్రార్థన చేయాలా? ఇరుగు పొరుగుల గురించి ఎవరు ప్రార్థన చేయాలా? గ్రామం గురించి ఎవరు ప్రార్థన చేయాలా? ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను ప్రభునందు ప్రియులారా? ఈ మధ్యాహ్నం మూడు గంటలకు వెళ్ళిన పేతురు యోహానులు ప్రార్థన కొరకు ఆ మెట్లెక్కిపోతున్నప్పుడట ఈ కుంటి భిక్షకుడు పేతురు యోహానులు చూసి అయ్యలారా అని చెప్పి ఏం చేస్తున్నాడు? భిక్షం అడుగుతున్నాడు. పేతురు యోహానులు దేవాలయంలో ప్రవేశింపబోనప్పుడు వాడు చూసి భిక్షం అడగగా పేతురు యోహానులు ఇదిగో ఏమంటున్నారు చూడండి, వానిని తేరి చూసి మా చుట్టూ చూడమన్నా. ఇది ఇంతకుముందు చెప్పిన వర్తమానం కనుక దీని గురించి డీప్గా నేను మాట్లాడాను. కనుక అక్కడ జరిగింది ఏంటంటే ప్రభునందు ప్రియులారా, వాడు ఎప్పుడైతే అయ్యలారా నాకు సాయం చేయండి అయ్యా, భిక్ష వేయండి అయ్యా, నాకు ఏదన్నా ఒకటి ఇయ్యండి అయ్యా అని చేయి చాపితే ప్రభునందు ప్రియులారా జరిగింది ఏంటో తెలుసా? పేతురు యోహానులు వాని తట్టు చూసి, వీడేంటి ఇంత కేకలేస్తున్నాడు అని వాని తట్టు చూశారట. నువ్వు మా వైపు చూడు. హల్లెలూయా. చూసే వాళ్ళ వైపు మనం ఏం చేయాలా? ఏం చేయాలవా? చూడాలా. మన ఆశ్రయానికి వచ్చిన వాళ్ళ మనం చూడాలా. వింటున్నారా? చాలా మందికి ఏం చేస్తారంటే మన దగ్గరికి వచ్చిన వాళ్ళని ఏం చేస్తారు?
ముందు ఒక మాట వెనుకో మాట, మన ఊరికి అలవాటు అది. ముందు మాట్లాడతారు అనుకోబోయే ఎక్కిరిస్తారు. అట్లా చేయొద్దు. హల్లెలూయా. నమ్మకంతో వస్తారు మన దగ్గరికి. హల్లెలూయా. నమ్మకాన్ని భంగం చేసి పంపించరు. అందుకోసమే ప్రభునందు ప్రియులారా, ఈ పేతురు యోహానులు మాటలు చూడు నువ్వు అనగానే ఇంకా వాళ్ళు ఆశ పెరిగిపోయింది. అంతా చదువుకోండి ఇంటికి వెళ్ళాక. అడేమంటున్నా తెలుసా? వారి యొద్ద ఏమైనా దొరుకునేమోనని ఏం చేస్తున్నాడు? వారి వైపు తేరి చూస్తున్నప్పుడు పేతురు యోహానులు అంటున్నారు, బాబు నువ్వు అనుకున్నట్టుగా మా దగ్గర వెండి బంగారం ఏమీ లేదు, కానీ మా దగ్గర ఉన్నది నీకు ఇస్తున్నాను. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ రోజు క్రైస్తవులు ఈ ప్రపంచాన్ని బాగు చేసే ఒకే ఒక్క ఆయుధం ఏంటో తెలుసా? మీ అందరికీ తెలియకపోవచ్చు. విన్నారా? ఈ లోకంలో ఆ దొంగలు, వ్యభిచారులు, అబద్ధికులు, వేశ్యలు, నరహంతకులు, లోకములో ప్రభునందు ప్రియులారా రకరకాల ప్రజలు మారింది ఎవరిని బట్టో తెలుసా? తెలుసా? ఈ లోకంలో ఏ మత గ్రంథమైనా, ఏ రాజకీయమైనా, ఏ ప్రభుత్వమైనా ఎవరి మారల మార్చగలిగింది ఒకటే, అది పరిశుద్ధ గ్రంథం. హల్లెలూయా, ప్రైజ్ the lord. అందుకోసమే పేతురు యోహాన్లు అంటున్నారు, ఏమంటున్నారంటే, ఆ ఇదిగో ఆ కుంటి భిక్షకుని చూసి మా దగ్గర వెండి బంగారం లేదు, వెండి బంగారం ఇస్తే ఈరోజు అయ్యా నీ కడుపు చల్లగుండా దేవుడు నిన్ను దీవించును గాక అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆడు కాళ్ళు అట్నే ఉంటాయి. హల్లెలూయా. అవునా కదా? వెండి బంగారం ఇస్తే మన కాళ్ళు బాగా అయిపోతాయా? వెండి బంగారం ఇస్తే మన కుటుంబం బాగుపడిపోద్దా? అమ్మా, దేవుడిచ్చే పరిష్కారం ఇప్పుడు మందం చేయడు. హల్లెలూయా. దేవుడిచ్చే పరిష్కారం ఇప్పటి మందం, ఈ పూట మందం ఇచ్చేది కాదు దేవుని ఆశీర్వాదం. అందుకే పేతురు యోహాన్లు ఏమంటున్నారు తెలుసా? మా దగ్గర వెండి బంగారం లేవు, కానీ మాకు కలిగినది నీకు ఇస్తాం, మాకు కలిగింది మీకు ఇస్తాం. అయితే మా దగ్గర ఏముందో తెలుసా? ఏముంది? నజరేయుడైన యేసు నామమే. హల్లెలూయా. ఇది అందరికీ సరిపోయేది. మేము దీవించబడ్డాం కారణం ఏంటో తెలుసా? నజరేయుడైన యేసు నామం. ఈ రోజు నీ బతుకు కూడా కావాల్సింది ఏంటో తెలుసా? నజరేయుడైన యేసు నామమే. వెండి బంగారాలు నీ కాళ్ళను బాగు చేయలేవురా, నీ కుటుంబాన్ని బాగు చేయలేవురా, నీకు పెళ్లి చేయలేవురా, నిన్ను నిలబెట్టలేవురా. ఈ లోకం నిన్ను ఏం చేసింది? అరే నువ్వు గుడికాడ కూర్చున్నావు అనుకో, రోజు పైసలు దొరుకుతాయి అని కూర్చోబెట్టింది. హల్లెలూయా.
నీ ప్రపంచం, నిన్ను కన్నవాళ్ళు, నీ తోడబుట్టిన వాళ్ళు ఇది నీకు నేర్పారు. కానీ మేము వెండి బంగారాలు ఇస్తే వాటి వల్ల నీకు ఉపయోగం లేదు. ఈ పూటకు బంగారం వచ్చిందని అమ్ముకొని పొల్లుగా తాగేసి తినేసి, కాకపోతే బిర్యానీ తెచ్చుకొని ఇంకేదో చేసుకొని ఇల్లు కట్టుకొని తృప్తిగా ఉంటావా? కాళ్ళే లేవా, ఇల్లు ఎత్తే పెద్దదైపోయింది, ఎలాగుంటే అని చెప్పి మాకు కలిగింది ఏంటంటే నజరేయుడైన యేసు నామములో నువ్వు లేచి నిలబడమని చెప్పారు. హల్లెలూయా. ఈ కార్యం జరిగింది. ఏ కార్యం? కుంటివాడు లేచి నడుస్తున్నాడు. వీళ్ళతో పాటు పేతురు యోహానులతో పాటు దేవాలయంలోకి వెళ్ళిపోయాడు. గంతులు వేస్తున్నాడు, ఎగురుతున్నాడు. ఈ కుంటివాడు అల్లరి చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం, ప్రైజ్ the lord, హల్లెలూయా అనుకుంటూ ఎగురుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఎక్కడికి? ఎక్కడికమ్మా? నోరిప్పరే, ఆకలి అవుతుందా? దేవాలయంలోకి వీళ్ళకంటే ముందుకు వెళ్ళిపోయాడు. అందరూ చూసి ఏంటి, అరే అరే వీడు కుంటోడు కదా, మెట్ల మీద కూర్చున్నాడు కదా, వీడేంటి గంతులు వేస్తున్నాడు, వీడేంటి అల్లరి చేస్తున్నాడు, వీడేంటి కేకలు వేస్తున్నాడు, వీడేనా, వీడు కాదేమో అనుకోడు. కాదు కాదు, వీడే. ఒరే నువ్వు కుంటోనివే కదా, ఆ మెట్ల మీద కూర్చుంటోనివే కదా, నీ కాళ్ళు ఎట్లొచ్చాయిరా అంటే నాకు తెలియదు. ఎవరు ఇద్దరు వ్యక్తులు నా దగ్గరికి వచ్చారు, మాకు కలిగిందే నీకు ఇస్తున్నామన్నారు. వాళ్ళు యేసు ప్రభు నామమును లేచి నడవమన్నారు, నేను లేచి నడుస్తున్నాను. హల్లెలూయా. వాళ్ళు ఎక్కడున్నారు అంటే, అయ్యా ఇదిగో వాళ్ళు ఎక్కడున్నారంటే అక్కడ ఉన్నారని చూపెడతారట. వాళ్ళందరూ పెద్ద మనుషుల ముందు ఆ మందిరంలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళని పిలిపించి, ఆ ఏంది మీరు ఆ ఈ కుంటోడు నడవడం ఏంటి, ఇది భూమి పుట్టిన కాంచి ఇలాంటి జరగలేదు కదా, మీరు ఇదే ఇలాగెందుకు చేశారు, ఇది ఎలా జరిగింది అని చెప్పి అందరూ మంచి చెప్తే నలుగురిలో నిలబెడతారా, చెడు చెప్తే ఒకడు మందలియ్యడు. ఈయన కాళ్ళు లేవని ఈయన నడిస్తాడు చెప్తే పెద్ద మనుషులు అందరూ కూర్చొని పెట్టి ఏంది మీ సంగతి ఏంది, వాళ్ళ కాళ్ళు ఎట్లా వచ్చినాయి అని చెప్పి అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారు తెలుసా? బైబిల్ చెప్తున్నది పన్నెండో వచనంలో, పేతురు దీన్ని చూచి ప్రజలతో ఇట్లా, ఇశ్రాయేలీయులారా, మీరు వీని విషయమై ఎందుకు ఆశ్చర్యపడుచున్నారు? మా సొంత శక్తి చేతనో మా భక్తి చేతనో నడువను వీనికి బలమిచ్చినట్లుగా మీరందరూ మాకెళ్ళి ఎందుకు చూస్తారట్లా?
మా సొంత మా భక్తి చేతనైనను నడవలేదు. మీరెందుకు మా తట్టు ఎందుకు చూచుచున్నారు?
మేమేదో మంత్రం చేసినట్టు, మేమేదో మనకి ఏదో చేసినట్టు మాకేం చూస్తాను అంటున్నారా? మా శక్తి చేత కాదు, మా భక్తి చేత కాదు, ఇదిగో మేము ప్రభు అయిన యేసు క్రీస్తు నామమును బట్టి వాడు లేచి నడుస్తున్నాడని చెప్పారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, వీళ్ళు నాలుగు సార్లు పెద్ద మనుషులను పిలిపించి వాళ్ళు ఎందుకు నిలబడ్డాడు, కుంటోడు ఎట్లా లేచి నడుస్తున్నాడు పిలిపించిందట. ఎవరిని?
పేతురు యోహాను.
పేతురు యోహానులను నిలబెట్టిస్తే ఎన్నిసార్లు పిలిచినా ఎన్నిసార్లు మాట్లాడించినా పేతురు యోహానులు ఏమంటున్నారో తెలుసా? ఇదిగో ఇది ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో జరిగింది, ఇది మా ద్వారా జరిగిన కార్యం కాదు. ఆయనే, మీరు ఆయనను సిలువకు అప్పగించారు, ఆయన మరణించాడు, ఆయన తిరిగి లేచి పునరుత్థానుడై పరలోకానికి ఆరోహణమైపోయాడు. ఆయన ద్వారానే ఈ సూచక్రియలు జరుగుతున్నాయి. మీరే ఆయనను అప్పగించారు, మీరే ఆయనను చంపారని చెప్పి వారందరి మీద నేరారోపణ చేశాడు. అప్పుడు చాలా మంది హృదయాలు నొచ్చుకున్నారట. అయితే ప్రభునందు ప్రియులారా, జరిగింది ఏంటో తెలుసా? ఆ పదమూడు వచనం మనం చదువుకున్న వచనంలో వారు పేతురు యోహానుల ధైర్యం చూసినప్పుడు, ఎవరి ధైర్యం? అమ్మా, ఈరోజు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువు నమ్ముకున్న మన జీవితాల్లో దేవుణ్ణి గూర్చిన ధైర్యం ఉండాలి మనకు. విన్నారా? ఇంట్లో ఉన్నోళ్ళు, తురకల్లో, పాలల్లో, పక్కింటోళ్ళు, బంధువులలో ఎవరో ఒక పానం మంచిగా అంతేనా, ఏం బతుకుతాడో కొడుకుగా ఏడిదట, ఏం బతుకుతాడో కొడుకు. ఎవరు మాట్లాడుతుంది? ఎవరి మాటలు మాట్లాడేటోళ్ళు? ఎవరవ్వా మాట రాదు, మనం ఒప్పుకోం, సిస్టర్ ఒప్పుకుంటుంది. అందుకే గుర్తు చేస్తున్నాను, పేతురు యోహానులు ఏమంటున్నారు తెలుసా? వారి ధైర్యము చూసినప్పుడు ఇంకేమంటున్నారు? వారు చదువులేని, విద్య లేని పామరులు. చిన్నప్పటి నుంచి వాళ్ళు ఏటోళ్ళు అంటే బెత్తోళ్ళు, ముత్రాసోళ్ళు. ఏం చేసేటోళ్ళు? రోజు చేపలు పట్టే పోయేటోళ్ళే. చదువు లేదు పెద్దగా, చదువుకోలేదు. ఏదో ఒకటో రెండో పెద్ద బాల శిక్ష చదివినప్పుడు మా తాతయ్య పెద్ద బాల శిక్ష చదివిండు, ఇప్పటికి సాధకిల్లి. మా తాత పేరు ఎందుకు తెలుసు? వాళ్ళ అవ్వయ్య అప్పుడు తురకదేవుని నమ్ముకొని ఆయనకు ఆ పేరు పెట్టిన. సాధకలు అంటే అందరూ ఆశ్చర్యపోతారు, సాధకలు ఏంది తురకల్లో మీరు అంటారు. కాదు కాదు, ఆయనకు ఒక్కరికి ఆ పేరు పెట్టారు. అదే మా నాన్న అన్నారని తీసుకుపోయింది. అది విషయం. అవి ఇంత చరిత్ర ఉంటుంది, దానికి లింక్. ప్రభునందు ప్రియుల, మనం చేసిన తప్పులే, మనం చేసే నిర్ణయాలే, మనం చేసే పొరపాట్లే మన భవిష్యత్తును నిర్ధారిస్తాయి. మా తాతయ్య అవ్వయ్య అన్నారం దేవుని నమ్ముకొని వింటున్నారా? మా తాతయ్యకు ఆరోగ్యం బాగాలేకపోతే సాధకెళ్ళని పేరు పెడితే మా అవ్వయ్యను పట్టుకుపోయి అన్నారంలో పెట్టింది పన్నెండేళ్ళు. అర్థమవుతుందా మీకు చరిత్ర? అట్లుంటారు. ఒక తప్పుడు నిర్ణయం, ఒక్క వింటున్నారా? ఒక తప్పుడు నిర్ణయం జీవితాల మీద ఎంత ప్రభావం చూపెట్టిందో. ఆయన పేరు సాధకెళ్ళి పెట్టుకున్నందుకు మా అమ్మ నాన్న ఇదంతా చేయాల్సి వచ్చింది. పన్నెండేళ్ళు కష్టపడాల్సి వచ్చింది, ఆడు ఉండాల్సి వచ్చింది. ఎటకేలకు దేవుని మహాకృపను బట్టి యేసు ప్రభు మాకు దొరికాడు. యేసు ప్రభుని బట్టి ఇప్పుడు దేవుని సన్నిధిలో కొనసాగుతున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
అందుకోసమే పేతురు యోహానుల ధైర్యమును చూసినప్పుడు వారు విద్య లేని పామరులు, వీళ్ళంతా చదువుకున్న పండితులు, ప్రధాన యాజకులు, శాస్త్రులు, అధికారులు, పెద్దలు అందరూ కూర్చోబెట్టి ఆ వాళ్ళ అమ్మ నాన్న పిలిపించిందట. మీరు చదువుకోండి, మూడు నాలుగు అధ్యాయాలు ఉంటారు. వాళ్ళ అమ్మ నాన్న పిలిపించి, అరే ఇదివరకు కుంటోడు ఉన్నది ఇప్పుడు నడిచేది మీ కొడుకేనంటే, మా కొడుకే సార్. ఎవరు పిలుస్తారా? పెద్ద మనుషులు పిలిచి మాట్లాడుతున్నారు. అరే వీడికి నడకెట్లు వచ్చిందంటే మాకేమెరకయ్యా, వాడు రోజు గుడికాయనే ఉండేది అడుక్కుంటా, మరి ఏం జరిగిందో ఏమో మాకు తెలియదు. ఎందుకు మీకు తెలియదు? మీరు అవ్వయ్య కాదా? వాడు ఎక్కడ పోతాడో తెలియదా? ఏం చేస్తాడో తెలియదా అంటే, అయ్యా వాడు వయసు వచ్చినోడు, చిన్న పిల్లగాడు కాదు, వానికి నలభై ఏళ్ళు, వాడిని అడుగులు మీరు అన్నాడు. ఎవరు? అవ్వయ్య. అడిగితే ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, వాడిని కూడా ఒరే నువ్వు ఎట్లా నడుస్తున్నావురా, నీకు నడక ఎవరు ఇచ్చారా అంటే ఏమో నాకు తెలియదు. ఎవరో ఇద్దరు వ్యక్తులు నజరేయుడైన యేసు నామములో లేచి నడుమన్నారు, నేను లేచి నడుస్తున్నాను. ఎందుకు? మీకు కూడా, మీరు కూడా ఆయన ఎవరు ఆయన నమ్ముకోవాలనుకుంటున్నారంటే, ఎవరై నువ్వు నమ్ముకుంటావా, మేమెందుకు నమ్ముకుంటాం, మాకేమవసరం అని వదిలిపెట్టుకుంటారా దాంతో ఎవరు? ఇదంతా బైబిల్లో ఉంది, అందుకే చెప్తున్నట్ల ఆ మూడో అధ్యాయం అంతా అదే ఉంటారు. కనుక ఈ పేతురు యోహానుల యొక్క ధైర్యం చూసినప్పుడు వాళ్ళకు చదువు లేని వాళ్ళకి కనపడతాను, కానీ ధైర్యమేమో, విశ్వాసమేమో, ప్రార్థన జీవితమేమో బలంగా ఉన్నది. వాళ్ళు ఏమంటున్నారో తెలుసా? వాళ్ళు అలా గ్రహించి, ఏం గ్రహించారు? వీళ్ళకు చదువు లేదు, వీళ్ళకేమో ధైర్యం ఉన్నది, వీళ్ళకేమో విశ్వాసం ఉన్నది.
విద్యలేని పామరులను గ్రహించి
అది గ్రహించి ఆశ్చర్యపడి వీళ్ళు ఎవరితో ఉన్నవాళ్ళు?
యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగి యేసుతో యేసుతో
ఎవరితో ఉన్నవాళ్ళు? ఎవరితో ఉన్నవాళ్ళవా? నోరు ఇప్పట్లేదేంటి? అర్థం కావట్లేదు నేను చెప్పేది. ఎవరితో ఉన్నవాళ్ళు వీళ్ళు?
యేసుతో
ఆ చూడండి, సమాజం చెప్తున్నారు, పెద్ద మనుషులు అంటున్నారు, యేసుతో కూడా ఉన్నవారని వీళ్ళను గుర్తెరిగారు. యేసుతో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎట్లుంటారు మరి? ఈరోజు వర్తమానం అదే చెప్తున్నాను అంశం. మనం ఎవరితో ఉన్న వాళ్ళం?
యేసుతో.
అబద్ధాలు ఆడదు. ఎవరితో ఉన్న వాళ్ళం?
యేసుతో.
నిజమేనా? ఉంటే వీళ్ళు ఎట్లున్నారు?
గుర్తెరిగారు.
ఉంటే ఏం చేశారు? పేతురు యోహానులట ఎవరు చెప్తున్నారు? ఆడ పిలిపించిన పెద్ద మనుషులు అంటున్నారు, వాళ్ళ ధైర్యాన్ని చూసి, వాళ్ళకున్న విశ్వాసాన్ని చూసి, వాళ్ళ ప్రవర్తనను చూసి, వింటున్నారా? వాళ్ళు ఈ కుంటివాని పట్ల చేసిన అద్భుతాన్ని చూసి, వీళ్ళకేమో చదువు పెద్దగా లేదు, వీళ్ళు చూస్తేనేమో చేపలు పెట్టులు బెస్తలు లెక్కున్నారు, ఫలానా కొడుకు లెక్క ఊపడుతున్నాడు, కానీ వీళ్ళు చేసిన కార్యమేమో చాలా పెద్దగా ఉన్నది. కనుక ఏమంటున్నారు తెలుసా? వీళ్ళు యేసుతో ఉన్నవారని గుర్తెరిగారు. నువ్వెవరితో ఉన్నావు ఈరోజు? నువ్వు యేసుతో ఉన్నవాడివైతే, అమ్మా నువ్వు యేసుతో ఉన్నదానివైతే, నువ్వు ప్రభుతో ఉన్నవారమైతే మనం ఏం చేస్తాం? మనలో ఉండే ధైర్యం వేరు, హల్లెలూయా. మనలో ఉండే భక్తి వేరు, హల్లెలూయా.
మనలో ఉండే విశ్వాసం వేరు. హల్లెలూయా. ఎందుకంటే పేతురు యోహానులో ఉన్న ధైర్యము, చదువు లేకపోయినా, ఆ, వింటున్నారా, పెద్దగా గొప్పవాళ్ళు కాకపోయినా వాళ్ళకున్న విశ్వాసం, వాళ్ళకున్న ధైర్యం ఎలాంటిదంటే వీళ్ళు యేసుతో కూడా ఉన్నవారని గుర్తెరిగారట. నిన్ను చూసినప్పుడు ఎవరితో ఉన్నావని గుర్తెరుగుతున్నారు సమాజం. నీ భర్త నీతో ఎవరితో ఉన్నావని గుర్తెరుగుతున్నాడు. నీ భార్య నువ్వు ఎవరితో ఉన్నావని గుర్తెరుగుతుంది. నాకెరికే నువ్వు సినిమాలు చూస్తావని నాకెరికే అంటారు కదా. నువ్వు సీరియల్ చూస్తావని నాకెరికే నేను చెప్పాను. అయ్యగారు వచ్చినప్పుడు అంటాడు, నేను బ్లాక్ మెయిల్ ఇంట్లో భర్త అంటాడు, భార్య అంటది, పిల్లలు అంటారు, మమ్మీ నువ్వు సెల్ ఫోన్ చూస్తున్నావని చెప్పానా నేను ఎవరికి? అయ్యగారు చెప్పాను అంటాడు. వాడు బ్లాక్ మెయిల్ చేస్తాడు. నువ్వు ఎవరితో ఉన్నవారు అని గుర్తెరగాల. పేతురు యోహాను చూసినప్పుడు వాళ్ళు గుర్తెరిగారు. ఎవరితో ఉన్న వాళ్ళని?
యేసుతో ఉండిన వారా.
యేసుతో ఉన్న వాళ్ళని గుర్తెరిగారట. ఈరోజు నువ్వు ప్రభుతో ఉన్న వాళ్ళని గుర్తెరగాల. ఈ సమాజం, ఈ లోకం, ఈ కుటుంబం వింటున్నారా? నువ్వు ఎవరితో ఉన్నావని గుర్తెరగాల. ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా, ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకోసమే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయంలో ఆ అరవై తొమ్మిదో వచనంలో చూస్తే, ఇదిగో యేసు ప్రభు సిలువకు ఆ అప్పగించడానికి ముందుగా ఇదిగో ఆయనను ఆ పట్టుకెళ్ళి ఆ తీర్పు తీరుస్తున్నప్పుడు ఈయనకి ఏం జరుగుతుందో అని ఏం చేస్తున్నాడు పేతురు యేసు ప్రభుతో కూడా ఇదిగో ఆ నడిమిశాలలోకి వెళ్ళిపోయాడు. యేసు ప్రభుకి ఏం సంభవిస్తుందో అని చూద్దామని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఇరవై ఆరో అధ్యాయం అరవై తొమ్మిదో వచనంలో దేవుని వాక్యం చెప్తున్నారు.
పేతురు వెలుపటి ముంగట కూర్చుండి ఉండగా
ఆ పేతురు వెలుపటి ముంగట కూర్చొని ఉండగా ఒక చిన్నది అతని యొద్దకు వచ్చి, నీవును గలిలయుడు గలిలయుడగు యేసుతో కూడా, ఎవరితో కూడా?
ఒక చిన్నది అతని యొద్దకు వచ్చి, నీవును గలిలయుడవు యేసుతో ఉంటివి కదా అని. యేసుతో కూడా.
పేతురును చూసి గుర్తుపడుతున్నారు. ఓ నువ్వు యేసుతో ఉన్నవాడవు కదా అంటున్నారు. యేసు ప్రభునేమో తీర్పు తీర్చడానికి లోపలికి తీసుకెళ్ళారు. ఆయనకి ఏం జరుగుతుందో అని పేతురు వెళ్ళిపోయాడు వెనకాల చూద్దామని. ఆడపోయి చూస్తున్నాడు. ఈ పక్కకున్న చిన్న పనులు ఏమంటుంది తెలుసా, ఇక నువ్వు కూడా ఆ యేసుతో ఉన్నవాడివి కదా. హల్లెలూయా. చూడండి ఇంకా డెబ్బై ఒకటో వచనంలో, ఇరవై ఆరు డెబ్బై ఒకటో వచనం, అతడు నడిమిశాలలోనికి వెళ్ళిన తర్వాత మరి ఒక చిన్నది అతన్ని చూచి, వీడును నజరేయుడైన యేసుతో కూడా.
అతడు నడవగా మరి ఒక చిన్నది అతనిని చూచి, వీడును నజరేయుడగు యేసుతో కూడా ఉండెనని అక్కడి వారితో చెప్పగా,
హల్లెలూయా.
చూసారా, వీళ్ళు కూడా ఏమంటున్నారు చూసారా, పేతురును చూసి ఇదిగో ఈయన కూడా ఆ నజరేయుడైన యేసుతో కూడా ఉన్నవాడే. హల్లెలూయా. ఈరోజు నిన్ను చూసిన వాళ్ళు నువ్వు యేసుతో కూడా ఉన్నవాడవని గుర్తు తెచ్చుకోవాలి. గుర్తెరగాల, నువ్వు దేవుని బిడ్డవు, నువ్వు దేవుని కుమారుడవు, నువ్వు దేవుని కుమార్తెవు, నువ్వు దేవుని పక్షాన ఈ లోకంలో పనిచేస్తున్న ప్రతినిధివి. నువ్వు ప్రార్థన చేస్తే ఏదైనా జరుగుద్ది అని గుర్తెరగాల. నువ్వు ప్రార్థన చేస్తే కార్యం జరుగుద్ది. నువ్వు ప్రార్థన చేస్తే కదా కడుపు నొప్పి తగ్గుద్ది. నువ్వు ప్రార్థన చేస్తే, చిన్నప్పుడు మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు టోనిగాడు ఏం చేశాడు, మమ్మీ కడుపు నొత్తానని చెప్తే వాళ్ళ మమ్మీ ఏం చేసేది, ప్రార్థన చేయను బిడ్డ చేస్తా అని చెప్పి ఆయన కడుపు మీద చేయి పెట్టి, దేవా ఈ చిన్న బిడ్డలు ఉన్న కడుపు నొప్పిని తొలగించు, యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమేన్ అన్న తర్వాత ఇప్పుడు నొప్పి తక్కువైందా బిడ్డ అంటే తక్కువైందని చెప్పి. అంటే మన నమ్మకం, మన విశ్వాసం. ప్రభునందు ప్రియులారా, ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే అడేమన్నా ప్రార్థన చేయమని ఎందుకు ఈ విషయాలు చెప్తున్నా అంటే, ప్రభునందు ప్రియ సహోదరి ప్రియ సహోదరులారా, ఈ లోకము, ఈ సమాజము, నీ కుటుంబం నిన్ను చూస్తున్నప్పుడు యేసుతో కూడా ఉన్నవాడు నిన్ను గుర్తిస్తున్నారా? గుర్తించకపోతే కష్టం. గుర్తించాలి, గుర్తించాలి. పేతురు యోహానులో చూసినప్పుడట వారు యేసుతో ఉన్నవారని గుర్తెరిగాలి. సమాజం, సంఘం కదా, లోకం, ప్రజలు వీళ్ళు యేసుతో కూడా ఉన్నవాళ్ళు. అందుకే వాళ్ళ ద్వారా ఈ కార్యం జరిగింది. ఏ కార్యం?
కుంటివాడు నడవగలిగినాడు.
కుంటివాడు లేచి నడవగలుగుతున్నాడు. యేసుతో ఉన్నవారు ప్రభునందు ప్రియులారా, యేసుతో కూడా ఉండేవారి జీవితాల్లో కుంటి వాళ్ళే లేచి నడిస్తే ఎన్ని కార్యాలు కుటుంబంలో జరుగుతాయి వింటున్నారు? పేతురు యోహానుల జీవితంలో ప్రార్థన చేసేవారు కనుక వారిలో ధైర్యం ఉంది, ప్రార్థన చేసేవారు కనుక వారిలో విశ్వాసం ఉంది, ప్రార్థన చేసేవారు కనుక దేవుని కార్యాలు వారిలో జరుగుతున్నాయి. వింటున్నారా? అలాగనే ఈ దినం ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి ప్రియ సహోదరులారా, మన జీవితాల్లో కూడా దేవుని కార్యాలు జరగాలంటే మనం ప్రార్థన చేసేవారు ఉండాలి. ప్రార్థనా కాలంలో పేతురు యోహానులు ఎలాగైతే ప్రార్థన చేస్తున్నారు, ప్రార్థనకు వెళ్తున్నారు, మనం కూడా వాడుకగా ప్రార్థన చేయాలి. ప్రతిదినం ప్రార్థన చేయాలి. అనుదినం దేవుని సన్నిధిలో గడిపే వారికి ఉండాలి. ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో మనలో విశ్వాసం పెరుగుతుంది, మనలో ఆధ్యాత్మికం పెరుగుద్ది, మనలో ఆత్మీయత పెరుగుద్ది, మనలో ఏమంటాం ధైర్యం పెరుగుద్ది. ఆ లోకమంతా బంధువులంతా అతడు చనిపోతాడంటే నీలో ఉన్న ధైర్యం విశ్వాసం ఏం చెప్తుందో తెలుసా? అతడు బ్రతుకుతాడు తప్పకుండా అని చెప్తారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. మేము అందరం చచ్చిపోతాం, ఈ ఒక్కతే చని బతుకుతాడని చెప్తాను. అట్టట చెప్తానంటే ప్రభునందు ప్రియుల, ఆమె దేవుని నమ్ముకున్నది, ప్రార్థన చేస్తుంది కాబట్టి వాళ్ళ ఈ క్రైస్తవులకి ఏం పని లేదు, అన్ని గిట్నే రివర్స్ మాట్లాడతారు అనుకుంటారు వాళ్ళంతా. హల్లెలూయా.
అట్లా అనుకున్న వాళ్ళంతా చచ్చిపోతారు అనుకున్న వాళ్ళంతా లేచి రాలేదా? వచ్చారా లేదా? హల్లెలూయా. వస్తారు. హల్లెలూయా, Praise the Lord. పది మంది ఒక్కటన్నా వంద మంది ఒక్కటన్నా క్రైస్తవుడు ఒక్కడొక్క మాట అంటే అది జరుగుద్దట. తెలుసా నీకు? ఎవరికి జరుగుద్ది? మరి నేను కూడా క్రైస్తవునే కదా, ఎన్నో అన్నా ఒక్కటి జరగలే. అవునా లేదా? జరిగింది ఒకటన్నా. ఎందుకు జరగదు? పేతురు యోహాన్లకున్న ధైర్యం లేదు నీకు, పేతురు యోహాన్లకున్న విశ్వాసం లేదు, పేతురు యోహాన్లకున్న వాడుక, అలవాటు, ప్రార్థన, ధూపం ఇవన్నీ ఏం లేవు, కనుకనే జరగవు. అందుకోసమే ప్రభునందు ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా, ఇది నా వాక్యం వింటున్న ప్రియ తల్లి, ప్రియ తండ్రి, ఇదిగో అందుకోసమే దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తున్నది, యేసుతో కూడా ఉన్నవారని గుర్తెరిగారు. ఈరోజు నువ్వు ప్రభుతో ఉన్నావని గుర్తెరగాలి. ప్రార్థన చేసుకుందాం, అందరు మోకరించి తలలు వంచి, నువ్వు ప్రభుతో ఉన్నావని ఈ లోకము నిన్ను